లో ఎన్డీఏ ప్రభుత్వం మనం వాళ్ళని క్రిటిసైజ్ చేశాం, ఎండగట్టాం, తప్పులు చేశారు, అవన్నీ కూడా ఎంక్వైరీలు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో తప్పులు చేసిన వాడిని వదిలిపెట్టే సమస్య ఉండదు. మళ్ళీ మనం చేసే పని మాత్రం చాలా పవిత్రంగా ఉండాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి కూడా క్లియర్గా, ఎందుకంటే వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం అయిపోతా ఉంది. వర్షాకాలం అయిన తర్వాత ఎంత ఇసుక కావాలని తీసుకొస్తుంది, ఇసుక ఎక్స్కవేషన్ కాస్ట్ ఎంత ఉందో అంత, లోకల్ ట్యాక్సెస్ సీనరేజెస్ అది ప్లస్ అవుతుంది. డిస్టెన్స్ని బట్టి యూనిఫామ్ రేట్ కూడా ఫిక్స్ చేశాం, దాని ప్రకారమే లారీలు కూడా ఇంట్రెస్ట్ చేస్తున్నాం. కానీ దయచేసి అందరినీ మరొకసారి కోరుతున్నా, మీ నియోజకవర్గాల్లో మీరు కూడా ఎవ్వరు కానీ మన పార్టీ నాయకులు మూడు పార్టీలకు సంబంధించి ఎవ్వరు ఇన్వాల్వ్ కాకుండా చాలా క్లియర్గా కానీ మనం చేర్చగలిగితే రేపు రాబోయే రోజుల్లో మన గెలుపుకు అది దోహదం చేస్తుంది. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఇక్కడ మాత్రం ఒకటి మాత్రం ఏమనుకోవద్దండి, ఏదైనా తప్పు జరిగితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు కూడా ముందే రిక్వెస్ట్ చేశా, ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, పురంధేశ్వరి గారు కూడా ఉన్నారు, అందరం కలిసి మూడు పార్టీల్లో ఎక్కడా ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఈరోజు ఇంకొక కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. మోనోపలి మద్యం, ఒక వ్యక్తి స్వలాభం కోసం హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్, రీటైల్, డిస్ట్రిబ్యూషన్ అన్నీ ఒకరే పెట్టుకొని నాణ్యత లేని మద్యాన్ని ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ దాన్ని స్ట్రీమ్ లైన్ చేశాం. అక్టోబర్ నుంచి నాలుగో తారీఖు ఐదో తారీఖు నుంచి కొత్త మద్యం పాలసీ వస్తుంది. పేదవాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకున్నాం. అందుకే పేదవాళ్ళకి తొంభై తొమ్మిది రూపాయలకే ఇవ్వడానికి వీళ్ళు నూట నలభై రూపాయలు దోచుకునే పరిస్థితికి వచ్చారు. అది కూడా నాణ్యత లేని మద్యం, క్వాలిటీ లిక్కర్ని పేదవాడికి తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వాలని కూడా నిర్ణయం చేశాం. ఇది కూడా మీరందరినీ దానికి ఒక సిస్టమ్స్ అన్ని పెట్టాం. ఇది భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన పాలసీ ఒక కేబినెట్ సబ్ కమిటీ వేసి ఇది కూడా తీసుకొచ్చాం. ఇది కూడా ప్రజల్లోకి మీరు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అవతల వాళ్ళు చేసిన తప్పుల్ని మనం అందరం చెప్పాం. ఈరోజు మనం చేసే మంచి పని కూడా ప్రజల్లోకి మీరు తీసుకుపోతే మంచి ఇమేజ్ వస్తుంది. ఇకపోతే కేంద్రం వల్ల పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోలవరానికి వచ్చింది.
అదే మాదిరిగా డయాఫామ్ వాల్ కూడా కొత్త డయాఫామ్ వాల్ కట్టాలని సిడబ్ల్యూసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్మించ ఏర్పాటు చేసినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని కూడా వర్క్ అవార్డు చేశాం. ఈరోజు పనులన్నీ జరుగుతాయి. రెండు సంవత్సరాల్లో పోలవరం ఫేజ్ వన్ పూర్తి చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ముందుకు వచ్చారు. పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నారు. రెండు సంవత్సరాల లోపలే చేయాలనుకుంటున్నాం. కాకపోతే ఒక ఆరు నెలలు ఎక్కువైనా పోలవరాన్ని పూర్తి చేసి జాతికి రైతులకు అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ విషయం కూడా ప్రజల్లోకి మీరు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన అమరావతి, మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం తీసుకొస్తాం. కేంద్రం ఇప్పటికే పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆ పదహైదు వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ అని ఇవన్నీ ఏర్పాటు చేశారు. అది అయిన తర్వాత ఇంకా కూడా హెల్ప్ చేస్తాను స్పష్టంగా హామీ ఇచ్చారు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సరే అమరావతి ప్రాజెక్టు ముందుకెళ్తుంది. దీనికి కూడా నిధులు కొరత లేదు కాబట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. అదే సమయంలో కేంద్రం ఇటీవల మూడు ప్రాజెక్టులు మీ నియోజకవర్గాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. కొప్పర్తి, కడప, ఓర్వకల్, కర్నూలు, నంద్యాల, నక్కపల్లి, ఈ మూడు కూడా ఇండస్ట్రియల్ పార్క్స్కి కేంద్రం ముందుకు వచ్చారు. దీనికి డబ్బులు కూడా ఇచ్చారు. ఇవి కానీ పూర్తి చేసుకుంటే మనం ఇండస్ట్రీస్ కూడా పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేసే పరిస్థితికి వస్తాం. ఈ వంద రోజుల్లో శ్రీ సిటీలో ఒక పదహైదు సంస్థలు ప్రారంభించాం. ఇంకొక ఆరు సంస్థలకి ఇండస్ట్రీస్కి ఫౌండేషన్లు వేసాం. అదే మాదిరిగా బీపీఎల్ ఆధ్వర్యంలో మీరు చూస్తే దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. విశాఖపట్నం ఎన్టీపీసీ ఏదైతే green energy, green hydrogen, down stream industries కోసం ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చారు. రేపు ఎల్లుండి అగ్రిమెంట్ చేస్తున్నాం. ఆ వర్క్ కూడా విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో నేను ఎమ్మెల్యేస్ అందరినీ మనం మిమ్మల్ని కోరేది, గ్రామాల్లో ఆ రోజు ఇరవై ఐదు